సో ఇది డైరెక్ట్ భారత్ గెజిట్ నుంచి అండి. The Constitution one nought three Amendment Act two thousand nineteen. So ఇందులో ఆర్టికల్ ఫిఫ్టీన్కి క్లాస్ సిక్స్ని అండ్ ఆర్టికల్ సిక్స్టీన్కి క్లాస్ సిక్స్ని కొత్తగా జోడించడం జరిగింది. సో ఇది amendment of article sixteen. So ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించండి. సో గవర్నర్ సైన్ అయిన తర్వాత యాక్ట్గా మారింది. Economically weaker sections. Hi, so A P P S C, T S P S C, civil service. So ఎవరికైనా కానీ ఈసారి తప్పనిసరిగా వచ్చే ఒక ప్రశ్న one nought three Constitutional Amendment Act. So ఇది fifteen clause six and sixteen clause సిక్స్కి సంబంధించి సవరణలు చేయటం జరిగిందండి. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పిస్తూ ఈ రాజ్యాంగ సవరణ చట్టాన్ని తీసుకొని వచ్చారు. సో ఈబీసీని ఫస్ట్ టైము ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పించాలని పివి నరసింహారావు గవర్నమెంట్ ఒక టెన్ పర్సెంట్ రిజర్వేషన్స్ని కల్పించారు. కాకపోతే ఆయన ఎగ్జిక్యూటివ్ రిజల్యూషన్ ద్వారా కల్పించడం వలన సుప్రీంకోర్టు దానిని ఇందిరా సహాని కేసులో కొట్టివేయటం జరిగింది. సో ఇట్లా సింపుల్గా పేపర్ మీద రాసి రిజర్వేషన్ అంటే చల్లదు, దానికి ఒక క్రైటీరియా ఫాలో అవ్వాలి, దాని ప్రకారం చేయాలి. అప్పుడు ఆయన మెజారిటీ లేదు, సరే ఏదో అయిపోయింది అక్కడ కథ. సో ఫస్ట్ టైం అటెంప్ట్ మాత్రం పివి నరసింహారావు గారు ఇచ్చారు. తర్వాత రెండు వేల మూడులో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎల్కే అద్వానీ అధ్యక్షతన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని నియమించారు. సో మనం సోషల్లీ అండ్ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళకి మాత్రమే రిజర్వేషన్స్ దక్కుతున్నాయి, మరి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ఉండే వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఒక బ్యాక్వర్డ్నెస్ అనేది సోషల్గా పరిగణించబడాలా, ఎకనామికల్గా పరిగణించబడాలా? ఇట్లాంటివన్నీ బాగా ఆలోచించి అద్వానీ నువ్వు బాగా తెలియగలడు అని అద్వానీ అధ్యక్షతన కమిటీ వేశాడు. సరే, అద్వానీ ఆయన పనిలో ఆయన ఉన్నాడు. అదే సమయంలో రెండు వేల నాలుగు ఎన్నికలకు వెళ్ళాల్సిన టైం వచ్చింది. జనవరిలో వాల్మీకి ప్రసాద్ సింగ్ కమిటీని అటల్ బిహారీ వాజ్పేయి నియమించారు. ఈబీసీని ఒకటి వేద్దాం అనుకుంటున్నాం, రిజర్వేషన్స్ ఇద్దాం అనుకుంటున్నాం, దాని క్రైటీరియా ఏంటో చెప్పు అని. సో ఆ క్రైటీరియా గురించి అటల్ బిహారీ వాజ్పేయి ద్వారా ఒక కమిటీ నియమించబడింది.
దాని తర్వాత గవర్నమెంట్ మారింది, ఆ విషయం మీకు తెలుసు. యూపీఏ గవర్నమెంట్ వచ్చి నువ్వు మాకేం చెప్పక్కర్లేదులే మాకు తెలుసులే అని ఆ కమిటీని పక్కన పడేసింది. సో రెండు వేల ఆరు రెండు వేల ఆరులో ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కమిషన్ ఒకదాన్ని ఏర్పాటు చేసి దానికి అధ్యక్షుడిగా ఎస్ఆర్ సిన్హోని నియమించటం జరిగింది. సో ఎకనామికల్లీ ఏ విధంగా మనము రిజర్వేషన్స్ కేటాయించాలి బ్యాక్వర్డ్ ఉన్న వాళ్ళకి, అసలు ఏంటి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అంటే, కేవలం సోషల్లీ అండ్ ఎడ్యుకేషన్ వరకు ఇస్తే సరిపోతుందా, మరి జనరల్ కేటగిరీలో ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి ఈరోజు సమా జస్టిస్ ఏదైతే సోషో ఎకనామిక్ జస్టిస్ ఉందో అది అందుకోలేకపోతున్నారు, ఏం చేస్తే బాగుంటుందో చెప్పబోయా అన్నది. సరే అండి అని ఈయన స్టడీ చేయటం మొదలుపెట్టాడు. చేసి తన నివేదికని రెండు వేల పదిలో ఇచ్చాడు. సో ఈ కమిటీ ఏం చెప్పిందంటే ఉన్న యాభై శాతం ఇందిరాసాహ్ని కేసు ఆల్రెడీ అవన్నీ అయిపోయినాయి మీకు ఫండమెంటల్ రైట్స్లో. సో ఆ కేసులో చెప్పినట్టు ఉన్న యాభై శాతాన్ని ముట్టుకోవద్దు, అది అలాగే ఉన్నాయండి. ఎస్సీ ఎస్టీ అండ్ ఏదైతే బ్యాక్వర్డ్ ఓబీసీ ఉన్నదో ఆ రిజర్వేషన్స్ అదే విధంగా కంటిన్యూ కానివ్వండి. అలా ఉన్న వాటిని అలాగే ఉండిస్తూ రిమైనింగ్ ఒక ten percent constitution amendment act చేసి మీరు ప్రకటించుకోవచ్చు. అట్లా ఏదైతే జనరల్ కేటగిరీలో ఉన్నారో ఎకనామిక్ని క్రైటీరియా తీసుకొని రిజర్వేషన్స్ ఇచ్చుకోవచ్చు అని చెప్పటం జరిగింది. ఓకే, ఈ కమిటీ రిజర్వేషన్స్ అమలు చేద్దాం అనుకున్నారు, త్వరలో అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. సో ఏమీ జరగలేదు. సో అట్లా మొదటిసారి రాజ్యాంగ సవరణ చేసి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ సెక్షన్స్కి రిజర్వేషన్స్ ఇవ్వచ్చు అని సూచించిన కమిటీగా ఎస్ఆర్ సిన్హో రికార్డులో ఉండటం జరిగిందండి. ఈ కమిటీలు కమిషన్స్ అన్ని మీకు అఫీషియల్ గెజెట్లో ఉంటాయి, మీరు కూడా చూసుకోవచ్చు. సో నియమించబడింది, ఇది సూచించింది, ఇది అందుకే రద్దు చేశారు. అందుకే ఇక్కడ మనము వీళ్ళు టెన్ పర్సెంట్ ఇస్తున్నట్టు మనం ఎక్కడ చెప్పలేదు, ఇక్కడ టెన్ పర్సెంట్ ఇవ్వమని సూచించింది. అందుకని ఎస్ఆర్ సిన్హో ఈబీసీని రిజర్వేషన్ మొదటిసారి సూచించిన కమిటీ ఏది అంటే అఫీషియల్ గెజిట్లో మీరు ఓపెన్ చేసి చూస్తే ఇదే ఉంటుంది, ఎస్ఆర్ సిన్హో. సరే, వాళ్ళు గవర్నమెంట్ అంతా బాగానే ఉంది, మనకు ప్లస్ పాయింట్ అనుకొని వాళ్ళు ఎగ్జ ఎగ్జామ్కి వెళ్ళిపోయారు. కాకపోతే గేర్ రివర్స్లో పడ్డది, మోడీ వేవ్ పడింది. మోడీ వేవ్ తోటి economically backward S R Sinha committee పక్కకి వెళ్ళిపోయింది. ఇక మళ్ళీ మీకు తెలిసింది ఆ తర్వాత కదంతా అలా నడుస్తూ ఉంటుంది బండి. ఎన్నికలు గుర్తొచ్చినప్పుడే ఇలాంటివన్నీ బయటకు వస్తూ ఉంటాయి. సో మోడీ ఏం చేశాడు, ఆ ఫైల్ తీసుకురా చూద్దాం అన్నాడు. చూశాడు, అంతా బాగానే ఉంది కానీ మరి బిల్ తయారు చేసి పెట్టండి అన్నాడు. బిల్ తయారు చేసి అసలు ఎన్నో సమస్యలు ఉన్నాయి. విచిత్రం ఏంటంటే లోకాయుక్త లోక్పాల్ బిల్ పాస్ అయింది, అవన్నీ చట్టాలు ఉన్నాయి, ఏవి కూడా ఇంత స్పీడ్గా అవ్వంగా ఏది చూడలేదు. అదీగాక పార్లమెంట్ అంతా ఏకాభిప్రాయానికి వచ్చి ఎంత చక్కగా ఇచ్చారో, అసలు ఎన్ని సమస్యలు ఉన్నాయి అవన్నీ ఎటుపోయినాయో, ఇంకా ఎన్ని బిల్స్ పాస్ అవ్వాల్సి ఉన్నాయి, పబ్లిక్ రిలవెంట్గా అవన్నీ ఎటుపోయినాయి ఎవరికి అర్థం కాదు. వెంటనే రిజర్వేషన్ యాక్చువల్గా ఇది చాలా డిలే ప్రాసెస్ ఇది. కాకపోతే రిజర్వేషన్స్ అనేసరికల్లా అది ఎన్నికల సమయం అయ్యేసరికల్లా అన్నీ కూడా ఇచ్చారు. ఈ fifteen clause six and sixteen clause six తీసుకురావటం జరిగింది. సరే, వాళ్ళ పొలిటికల్ గెయిన్స్ వాళ్ళకుంటే ఎవరి ఆలోచన వాళ్ళది, మన ఆలోచన ఎగ్జామ్ రాయటం కాబట్టి మనకి ఎగ్జామ్కి దీనికి సంబంధం ఏంటి? ఎగ్జామ్కి దీనికి సింహోన్ ఒకదాన్ని గుర్తుపెట్టుకోండి. దీన్ని నూట ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ బిల్లు అంటారు. బిల్లు అంటే ఏంటి, చట్టం అంటే ఏంటో చెప్పాను. బిల్లు అనేది పార్లమెంట్లో ప్రవేశపెట్టబడినప్పుడు ఉపయోగించే పదము. ఆ బిల్లు ఉభయ సభల చేత పాస్ అయ్యి రాష్ట్రపతి చేత సంతకం చేయబడితే అక్కడ చట్టము అనే పదాన్ని ఉపయోగిస్తాము. ఈ రిజర్వేషన్ సంబంధించింది బిల్లు అని అడిగితే ఆన్సర్ వన్ ట్వంటీ ఫోర్ అని మీరు ఆన్సర్ చేయాలి. చట్టము అని చెప్తే వన్ నాట్ త్రీ అని ఆన్సర్ చేయాలి. మరి ఏమి మార్పు తెచ్చారు అంటే ఫిఫ్టీన్ ఆర్టికల్ ఫిఫ్టీన్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతుంది, అక్కడ బెనిఫిట్స్ అది. సిక్స్టీన్ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడుతుంది. సో ఫిఫ్టీన్ ఫోర్ కానీ ఫైవ్ కానీ ఇవన్నీ కూడా రిజర్వేషన్స్ గురించి మాట్లాడుతుంది, సోషల్లీ అండ్ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్. మొదటిసారిగా ఫిఫ్టీన్ సిక్స్లో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ వాళ్ళకి విద్యా సంస్థల్లో, అది పబ్లిక్ అయినా కానీ ప్రైవేట్ అయినా కానీ, అది గవర్నమెంట్ చేత బెనిఫిట్ పొందుతున్నా కానీ బెనిఫిట్ పొందకపోయినా కానీ, సో టెన్ పర్సెంట్ రిజర్వేషన్స్ని ఇవ్వాలి అనేది ఈ రాజ్యాంగ సవరణ చట్టం. సో అయితే ఇది మైనారిటీ విద్యా సంస్థలకి వర్తించదు. సో మైనారిటీ విద్యా సంస్థలు కాకుండా మిగిలిన విద్యా సంస్థలకి ఇది వర్తిస్తుంది. సో ఈ ఎగ్జామ్లో వాళ్ళు ట్విస్ట్ చేసి మైనారిటీ విద్యా సంస్థలకి కూడా అంటారు, మీరు ఆ కూడా అక్కర్లేదు, తీసేయండి, వీటికి అక్కర్లేదు. అంటే ఇందులో రిజర్వేషన్స్ అప్లై కావు ఈ టెన్ పర్సెంట్ వీకర్ సెక్షన్స్కి సంబంధించి. అదేవిధంగా ఇందులో చెప్పారు ఫిఫ్టీన్ క్లాస్ ఫోర్ అండ్ ఫైవ్లోకి రాని వాళ్ళు మాత్రమే ఇందులోకి వస్తారు. సరే, అది common point. Sixteen clause six ఇక్కడేమో చదువు విద్యా వ్యవస్థలో ఇచ్చారు, ఇదేమో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ప్రభుత్వ ఉద్యోగాల్లో టెన్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇమ్మని తెలియజేయటం జరిగింది. సో ఏ రిజర్వేషన్స్ బెనిఫిట్ పొందని వాళ్ళు ఇందులోకి వస్తారు. మరి ఎలా కనుక్కోవాలి ఎకనామికల్ వీకర్ సెక్షన్స్ అంటే కుటుంబం యొక్క ఆదాయము ఎనిమిది లక్షలు, ఇది రాజ్యాంగంలో ఉండదు, ఇక్కడ వరకు మాత్రమే ఈ రెండు అంశాలు మాత్రమే రాజ్యాంగానికి సంబంధించింది. ఇది లా మినిస్ట్రీ వాళ్ళు రూల్స్ తయారు చేయటం వస్తుంది, ఇది వేరు, ఇది రాజ్యాంగము, ఇది చట్టము అమలు. అవన్నీ పాలిటీలు అయిపోయినాయి కాబట్టి ఇక్కడ డీటెయిల్ డిస్కషన్ అనవసరం. మరి ఎలా గుర్తుపట్టాలి అంటే కుటుంబ ఆదాయం ఎనిమిది లక్షల కన్నా తక్కువ, ఎంతమంది ఉన్నారు? చాలామంది వస్తారు. అంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేయండి. ఎనిమిది లక్షల కన్నా ఎక్కువ పర్ ఇయర్ ఉంటే అక్కర్లేదు. సో వ్యవసాయ భూమి ఐదు ఎకరాలు కుటుంబానికి, ఐదు ఎకరాల కన్నా ఎక్కువ ఉంటే అక్కర్లేదు, ఐదు ఎకరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళందరికీ రిజర్వేషన్స్ ఇవ్వండి. ఇల్లు ఉండాలి ఒక వ్యక్తికి, ఇవేమో కుటుంబ పరంగా, ఈ రెండేమో ఇండివిజువల్ పరంగా. ఇప్పుడు నాకు రిజర్వేషన్ కావాలి, నా పేరు మీద ఇల్లు ఉందా అని చూస్తాడు. సో ఇల్లు ఉంటే ఆ ఇల్లు కూడా ఏదో చిన్న పాక వేసుకొని ఉండటం కాదు, లేకపోతే ఇంకో రెండు స్టేట్స్ వేసుకొని ఉండటం కాదు, మొత్తం ప్లింత్ ఏరియా అంటే బేస్ ఏరియా అంటాం, బేస్ మట్టం ఉంటుంది కదా, ఆ plinth area one thousand square feet కన్నా తక్కువ ఉంటే వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్. ఈరోజు మీరు క్యాలిక్యులేట్ చేసి చూస్తే more than eighty percent of Indian population, eighty percent ఇండివిజువల్గా ఇందులోకి వచ్చేస్తారు రిజర్వేషన్ బెనిఫిట్లోకి. సరే, ఆ పొలిటికల్ గెయిన్స్ పక్కన మాట్లాడితే ఇది క్రైటీరియా మనం మాట్లాడుకోవాల్సింది, ఎగ్జామ్కి ఇంపార్టెంట్ కాబట్టి. ఇంటి స్థలం ఇది కూడా ఇండివిజువల్కి అప్లై అవుతుంది. సో నోటిఫైడ్ ఏరియా అయితే వంద గజాలు, వంద గజాలు అంటే దాదాపు మూడు వందల అడుగులు. నోటిఫైడ్ ఏరియా మూడు వందల అడుగులు ఉంటే హాయిగా దాన్ని అమ్ముకొని బ్యాంకులో వేసుకొని అంత ఇంత వచ్చే వడ్డీతోటి హాయిగా బతకచ్చు. నాన్ నోటిఫైడ్ ఏరియాలో రెండు వందల గజాలు, ఇంతకన్నా తక్కువ స్థలం ఉంటే వాళ్ళు ఎలిజిబుల్, ఇంతకన్నా ఎక్కువ ఉంటే కాదు. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి వర్తించేది. స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి వాళ్ళ క్రైటీరియా వాళ్ళకి వేరేగా ఉంటుంది. సో రాజ్యాంగం అనేది కేంద్రానికి రాజ్యాంగ రాష్ట్రానికి రెండింటికి చెప్తుంది. సో ఈ టెన్ పర్సెంట్ ఎవరు అంటే ఇదంతా కూడా కేంద్రంలో ఈ విధంగా అమలు చేసుకుంటాం. కేంద్రంలో సెంట్రల్ యూనివర్సిటీ కానీ సెంట్రల్ ఈ కేంద్రీయ విద్యాలయం ఇవన్నీ ఉంటాయి కదా అక్కడ. రాష్ట్రాలు అంటే రాష్ట్రాలు కూడా ఇది అమలు చేయాల్సిందే, తప్పదు, నూటికి నూరు పాళ్ళు అమలు చేయాల్సిందే. రాష్ట్రాలు వాళ్ళ క్రైటీరియా వాళ్ళు పెట్టుకొని, వాళ్ళకి నచ్చిన క్రైటీరియా వాళ్ళు పెట్టుకొని ఈ టెన్ పర్సెంట్ కూడా వాళ్ళకి నచ్చినట్టు ఇచ్చుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. ఖచ్చితంగా ఈ క్యాస్ట్ వాళ్ళే రావాలి, ఈ క్యాస్ట్ వాళ్ళు అక్కర్లేదు అని ఏమీ లేదు. ఫిఫ్టీన్ క్లాస్ ఫోర్ క్లాస్ ఫైవ్లోకి రాని వాళ్ళు ఎంప్లాయ్మెంట్లో ఈ సిక్స్టీన్ క్లాస్ ఏదైతే ఉంటుందో దాని ముందు ఎస్సీ ఎస్టీ బీసీలు ఇందులో రాని వాళ్ళు వారందరూ కూడా ఇందులోకి వస్తారు. మరి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వానికి నచ్చినట్టు ఈ పది పర్సెంట్ని వీకర్ సెక్షన్స్కి ఇచ్చుకోవచ్చు. There is no special guidelines for state governments. మీరు పర్టికులర్గా ఈ కమ్యూనిటీ వాళ్ళకి సిక్స్ పర్సెంట్ ఇవ్వండి, వీళ్ళకి ఫోర్ పర్సెంట్ ఇవ్వండి అని ఏమీ లేదు. స్టేట్ గవర్నమెంట్కి ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవచ్చు. ఎక్కడైనా కాన్స్టిట్యూషన్ వైలేషన్ అయితే అది కోర్టులో నిర్ణయించబడుతుంది. అది ఇంకా అంతవరకు వెళ్ళలేదు సిచ్యువేషను, కాబట్టి దాని మీద మనము ఎక్కువగా చెప్పలేము ఏం జరుగుతుంది ఫర్దర్ సిచ్యువేషన్. అయితే ఇక్కడ రిజర్వేషన్స్ అన్నీ ఇచ్చారు, బాగానే ఉంది. మరి ఇదే అమలయ్యేది ఎప్పుడు? మీరు ఇక్కడ అభ్యర్థులు కాస్త చిన్న నిశితంగా పరిశీలన చేస్తే అన్నీ ఇచ్చినట్టు ఉంటాయి కానీ ఏమీ ఎక్కడ ఏమీ కనపడవండి. మీకే తెలుసు, కళ్ళ ముందు కనిపిస్తున్నది. అన్నీ ఇచ్చినట్టే ఇచ్చారు, అన్నీ మేము చేస్తున్నాం, అన్నీ అయిపోయినాయి. కాకపోతే ఎక్కడున్నాయంటే go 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 అంటారు, అయిపోతుంది అక్కడ కాలం మొత్తం. అడవిలోకి పోయి ఓ పులి ఎదురు వచ్చింది. పులి ఎదురు వస్తే నేను ఇలా నిలబడి ఉన్నాను, పులికి ఎదురుగా ధైర్యంగా ఉన్నాను. ఎందుకు ధైర్యంగా ఉన్నానంటే నా దగ్గర గన్కి సంబంధించిన లైసెన్స్ ఉంది. సో ఆ లైసెన్స్ చూపిస్తే పులి పారిపోతుంది అన్న ధైర్యంతో నేను నిలబడితే నన్ను ఏమంటారు? అట్లాగే ఉంది ఇప్పుడు గవర్నమెంట్లు. ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని మనం మాట్లాడుకోవట్లేదు. వాళ్ళు చేసే పనులు ఎట్టున్నాయంటే ఈ లైసెన్స్ చూపిస్తే పులి పారిపోతుంది. ఎక్కడ పులి పారిపోవాలంటే షూట్ చేయాలి, లేకపోతే ఆ సౌండ్ వినపడాలి. గన్ను తుపాకీ నీ చేతుల్లో ఉండాలి. తుపాకీకి లైసెన్స్ ఉంటే ఆ లైసెన్స్ పులికి చెప్తే, పులి పులి నా దగ్గర లైసెన్స్ ఉందమ్మా తుపాకీది, నువ్వు నన్ను చూసి పారిపో అంటే అది పారిపోతుంది, పీక్కొని తింటుంది. సో అట్లా ఉంటే ఈ గవర్నమెంట్ చట్టాలు కానీ స్కీమ్స్ కానీ దానికి నజీబ్ ఏమీ చేయలేము దానికి. ఇక దీనికి ఎక్స్ట్రా చెప్పినా కానీ మనం ఆ పార్టీయా ఈ పార్టీ అని మళ్ళీ వేరే కోణంలోకి వెళ్తుంది సబ్జెక్టు, అది మనకు నచ్చదు. జస్ట్ ఏమిటి అంటే చేశారు, అయ్యింది. మరి దానికి ఫ్రూట్స్ ఎప్పుడు వస్తాయంటే అది పబ్లిక్ నుంచే డిమాండ్స్ వాళ్ళకి వెళ్ళాలి, వాళ్ళకి ఇచ్చామనేది గుర్తు రావాలి, వాళ్ళు పబ్లిక్కి కేటాయించారు. చాలా సందర్భాల్లో ఈ స్పెషల్లీ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్కి సంబంధించి చైర్మన్లు జీతాలు వాళ్ళకి ఈ సంవత్సరము వాస్తవానికి ఈ నెల పెంచాలనుకోండి, ఈ నెల నుంచి వచ్చే నెల అంతా ఇవ్వాయా అని చెప్పచ్చు. కొన్ని సందర్భాల్లో ఏం చేస్తున్నారు, అది మనం కూడా చూసినవే, మన ముందు కూడా మనం ఏమీ లోపల సీక్రెట్గా ఉన్న డాక్యుమెంట్స్ మాట్లాడట్లే, అఫీషియల్గా వాళ్ళు రిలీజ్ చేసినవే. గత సంవత్సరము జనవరి నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఇచ్చుకుంటురా అంటాడు. అప్పుడెప్పుడో పని చేస్తే అవన్నీ కూడా ఇచ్చుకుంటురా, పర్వాలేదులే మన వాళ్ళే అన్నట్టుగా. మరి అదే బెనిఫిట్ అభ్యర్థులకి బెనిఫిట్ ఉన్నది మాత్రం ఎందుకు ఇంత డిలే అవుతుందో అది ఎవరికీ తెలియదు. జీతాలు ఇచ్చేటప్పుడు సర్వీస్ కమిషన్ కానీ ఇంకోటి ఇంకోటి సందర్భాల్లో అయితే సో రెట్రోస్పెక్టివ్ అంటే గతంలో ఒక రెండేళ్లకి సంబంధించి కూడా అక్కడి నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటూ రావచ్చు. మరి యాక్ట్ చాలామంది అంటూ ఉంటారు యాక్ట్ అయింది, సో యాక్ట్ అనేది సో అండ్ సో డేట్ నుంచి ఇంప్లిమెంటేషన్ అవుతుందండి. సో అండ్ సో డేట్ నుంచి ఇంప్లిమెంట్ అయ్యేదైతే ఇక తర్వాత మనం చెప్పక్కర్లేదు. సో ఏం ముందుకు ఎందుకు వెళ్ళకూడదు యాక్ట్?
సో క్రిమినల్ కేసుల్లో అది కూడా బెనిఫిషియరీ ఉన్నప్పుడు మాత్రమే ఇట్లాంటివి చెల్లవు, సివిల్ కేసెస్లో చెల్లుతాయి. కోర్టు కూడా అంటుంది సివిల్ బెనిఫిట్స్ ఏమన్నా అందితే ఇప్పుడు కాదు, ఇంక గతానికి కూడా ముందు కూడా ఈ ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్తున్నది. కాకపోతే ఇవన్నీ కూడా మళ్ళీ పెద్ద లీగల్ ఇష్యూస్ అవుతాయి అనుకుంటారో, లేకపోతే అంతవరకు ఇప్పుడు ఎవరు చేస్తారనుకుంటారో, లేకపోతే అది ఇంకో రూట్లోకి ఏమైనా తీసుకుపోతుందో, లేనిపోని ఇష్యూ అవుతుంది అనుకుంటారు. అది పరమాత్ముడికి తెలవాలి, అనుభవిస్తున్న ప్రజలకి తెలవాలి తప్పితే ఇక దాని మీద వేరే చెప్పలేము. అది మళ్ళీ ఎటేటో దారులు తీస్తూ ఉంటుంది కాబట్టి. ఎనీవే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఇంతవరకు చదువుకోండి. ఏమైనా మళ్ళీ గ్రహాలు అటు తిరిగి ఇటు తిరిగి ఏమైనా బెనిఫిట్ అందితే అందొచ్చు కూడా. Okay, good luck.